ఆ గ్రాస్లోకి పాములు అనేవి చాలా తక్కువగా వస్తాయి. ఎందుకంటే ఆ గ్రాస్లో పాములు రావు. ఫిస్కో గ్రాస్లోకి పాములు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అసలు గ్రాస్కి ఆ గార్డెన్కి దోమలకి ఎటువంటి సంబంధము ఉండదు. ఇక్కడ ఏంటంటే మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే చూడగానే అమ్మ ఇక్కడ పాములు ఏమన్నా ఉంటాయేమో అని, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే పాములు ఏమన్నా ఉంటాయి కూడా అన్న ఫీలింగ్ ఉన్నది వస్తుంది. అంటే హాయ్ హలో గైస్, అందరికీ నమస్తే. మన ఛానల్లో ఫుల్ లెంత్ వీడియోస్ చేయకుండా చాలా అంటే చాలా డేస్ అయిపోయిందనమాట. ఈ పాటికి అన్నీ మనం షార్ట్ వీడియోసే అప్లోడ్ చేస్తున్నాం. ఎందుకంటే మన జనాలకు కూడా టైం లేదనమాట ఫుల్ వీడియోస్ చూసే అంత. ఏదైనా షార్ట్ అండ్ స్వీట్లోనే మనకు ప్రతిదానికి క్వశ్చన్కి ఆన్సర్ దొరికిపోతుంది కాబట్టి అందరు ఫుల్ వీడియోస్ అనేది చూడట్లేదు. సో నేను కూడా చేయలేదు. కాకపోతే మనం ఈరోజు చేసే వీడియో ఏంటంటే గార్డెన్కి సంబంధించింది. ఇది షార్ట్ వీడియోలో అయితే చెప్పలేమన్నమాట, ఎందుకంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది ఎక్స్ప్లెనేషన్ అనేది. సో దానివల్ల మనం ఫుల్ వీడియో చేస్తున్నాము. ఇది షార్ట్లో కూడా నేను జస్ట్ ఇంటిమేషన్ కోసం మన దాంట్లో పెడతాను, అది కూడా చూడండి. చాలామందికి ఇంట్లో గ్రాస్ గార్డెన్ అనేది చేసుకోవాలని చాలామందికి ఇష్టం ఉంటుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు, గేట్కి ఫ్రంట్లో అనమాట, లెఫ్ట్ సైడు రైట్ సైడు బాగా స్పేస్ ఉంది, చేసుకోవాలి అనుకుంటారు. కానీ ఎలా చేసుకోవాలనేది చాలామందికి తెలీదు. కొంతమందికి తెలిసి ఉంటుంది, కాకపోతే వేరే విధంగా కొందరు ఏమనుకుంటారు, బంతి పూలు, చామంతి పూలు, అన్ని రకాల ప్లాంట్స్ అనేది మిక్సింగ్లో పెట్టేస్తారు అనమాట. సో పెట్టడం వల్ల వాళ్ళు ఎన్నో లక్షలు పెట్టి ఇంటిని కట్టుకుంటారు కదా, ఆ ముందున్న ఆ ప్లాంట్స్ తోటి ఏదైతే ఇల్లు ఉందో దాని లుక్ అనేది పోతుంది. సో మనం ఇల్లుకి లుక్ రావాలి అంటే ప్లాంట్స్తోనే వస్తుంది అనమాట. సో మనం ఎట్లా అనేది చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. దానికి ముందు మనకు తెలియాల్సిన విషయం ఇంకొకటి ఉంది. గ్రాస్లు ఎన్ని వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు ఒక నర్సరీలోకి వెళ్ళినాము, మాకు ఈ రేటుకి ఇస్తా అంటున్నారు. ఇంకో నర్సరీకి వెళ్ళినాము, ఇంకో రేట్ ఇస్తా అంటున్నారు. మీరేంది ఈ రేట్ చెప్తున్నారు అంటే రేట్ ఎక్కువ చెప్పిన వాళ్ళ దగ్గరికి వచ్చేసి మన కస్టమర్స్ చెప్పే ఆన్సర్ ఏంటంటే మీరు రేట్ ఎక్కువ చెప్తున్నారని. అక్కడ మ్యాటర్ ఏంటంటే గ్రాస్లో వచ్చేసి 4 వెరైటీస్ ఉంటాయి. ఒకటి ఫిస్కో గ్రాస్ ఉంటుంది, డైమండ్ ఉంటుంది, మెక్సికన్ ఉంటుంది, బర్మడా అంటే దాన్ని పర్ల్ గ్లాస్ అంటారు అనమాట. ఇవి గ్రాస్ వెరైటీని బట్టి దాని ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది. సో అది మనం గమనించాలి. సో ఇప్పుడు ఫిస్కో ఉందనుకోండి, 15-20 రూపీస్కి బిలోనే ఉంటుంది ప్రైస్ రేట్. కాకపోతే అది మనకు షీట్ల లాగా ఉండదు అనమాట. మనం ఎట్లా వరి ఎలా నాటుతామో సేమ్ అట్లా ఉంటుంది అనమాట. మనం పెట్టిన తర్వాత ఒక 1 మంత్కి గ్రీనిష్ అనేది వస్తుంది. అది ఫిస్కో గ్రాస్. సో డైమండ్ అని చెప్పాను, మెక్సికన్ అని చెప్పాను, బర్మడా అని చెప్పాను కదా. సో ఇవేందంటే డైరెక్ట్ మనకు షీట్ల లాగా దొరుకుతాయి. ఇప్పుడు 1/2 కానీ, 2/4 కానీ, 2/6 కానీ షీట్లలో దొరుకుతాయి. అవి డైరెక్ట్ రెడీమేడ్. మరి దాంట్లో ఏముంది, సేమ్ కనిపిస్తాయి, మూడు సేమ్ కనిపిస్తాయి. అంటే బర్మడా పక్కన పెట్టండి, మెక్సికో కానీ డైమండ్ కానీ కొంచెం సేమ్గా కనిపిస్తాయి. ఎందుకంటే చూడ్డానికి కూడా సేమ్ ఉంటుంది, కానీ దాంట్లో వేరియేషన్ అనేది చాలా ఉంటుంది, ఆ జనాలకు తెలియదు అనమాట. ఇది మెక్సికన్కి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇది డైమండ్కి అనేది వచ్చేసి కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. ఇది 20 నుంచి 25 మధ్యలో డైమండ్ ఉంటుంది, మెక్సికన్ వచ్చేసి 30 నుంచి 35 మధ్యలో ఉంటుంది. సో ఆ రేటు డిఫరెన్స్ అనేది జనాలకు తెలియదు అనమాట. ఏంటంటే వాళ్ళ దగ్గర తక్కువ రేటు చెప్తున్నారు, మీ దగ్గర ఎక్కువ రేటు చెప్తున్నారు అంటే ఫస్ట్ వేరియేషన్ తెలుసుకోండి. గ్రాస్ వేరియేషన్ అనేది, ఆ వేరియేషన్ అనేది గ్రాస్లో రెండు పక్కన పక్కన పెట్టినా కూడా మీకు తెలియదు, ఎందుకంటే రెండు సేమ్గానే ఉంటాయి. కాకపోతే మనకు మెయింటెనెన్స్లో ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము 20 నుంచి 25 మధ్యలో ఏదైతే డైమండ్ తీసుకొని మనము మన ఇంట్లో గార్డెన్ని తయారు చేసుకున్న తర్వాత మెయింటెనెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట మనకి. ఆ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఆ టైంలో మనం కటింగ్ టైంలో కానీ దాని గ్రోత్ టైంలో కానీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. మనం ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది దానికి, ఎందుకంటే అది చాలా హైట్గా పెరుగుతుంది. దానివల్ల మనం కటింగ్ షేప్ అనేది ఎక్కువ చేయాల్సి వస్తుంది. అది ఒక 6 మంత్స్కి చేస్తే, అదే మెక్సికన్ అనుకోండి అది చాలా తక్కువగా ఉంటుంది, అది కూర్చుంటే కుచ్చుకుంటుంది మనకి, అంటే అది తక్కువ పెరుగుతుంది. గ్రాస్ అనేది ఎప్పుడు కూడా ఎక్కువ హైట్లో పెరగకూడదు. ఒక్కసారి ఎక్కువ హైట్ పెరిగింది అనుకోండి, అది వన్ సైడ్ ఇట్లా పడిపోయి లోపల మొత్తం మురిగిపోతుంది అనమాట. సో దానివల్ల అది తొందరగా ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మెక్సికన్కి డైమండ్కి డిఫరెన్స్ ఏంటంటే ఇది దీనికి చీమలు ఎక్కువగా పడతాయి అనమాట. ఇప్పుడు మన చీమలు గార్డెన్లలో చాలా అంటే చాలా అవుతాయి చీమలు. ఆ చీమలు పుట్టల్లాగా పెట్టేసి గ్రాస్ను మొత్తం తినేస్తాయి అనమాట. సో అది దేంట్లో అవుతుంది? డైమండ్లో మాత్రమే అవుతుంది, మెక్సికన్లో కాదు. సో అది కూడా జనాలకి తెలీదు. అది తెలియకుండా మాది అక్కడ రేటు ఇట్లా ఉంది అది అని జస్ట్ ఇట్లా మాట్లాడతారనమాట. సో అది తెలుసుకోండి, గ్రాస్ ఏ వెరైటీ మీ దగ్గర ఉన్నది అని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి వచ్చేసి మనం కటింగ్ టైంలో మనకు ఎక్కువ కాస్ట్ అవుతుంది అనమాట. కటింగ్ స్క్వేర్ ఫీట్కి ఇంత అని తీసుకుంటాం కదా, ఇప్పుడు ఫర్ సపోజ్ స్క్వేర్ ఫీట్కి ఒక 2 రూపీస్ 3 రూపీస్ తీసుకున్నా కూడా మనకు చూడండి ఒక్కొక్కళ్ళ ఇంట్లో చాలా అంటే చాలా స్పేస్లో చేసుకుంటారు. 50 into 100 అన్న ఒక ఎంత అవుతుంది చూడండి, ఇంకా చాలా అంటే చాలా కాస్ట్ అవుతుంది మనది. సో దానివల్ల మనకు మెయింటెనెన్స్, లో మెయింటెనెన్స్ ఉండేది ఏదైతే ఉందో ఫస్ట్ మనం కొంచెం ఖర్చు ఎక్కువ చేస్తాం కావచ్చు, కాకపోతే లో మెయింటెనెన్స్ ఉండేది తీసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనము గ్రాస్లో వేరియేషన్స్ చూసినాం కదా, ఏ ఏ ప్లేస్లలో మనము గార్డెన్ అనేది చేసుకోవచ్చు, ఇది కూడా చాలా మందికి తెలీదు. మా ఇంట్లో ఇంత స్పేస్ ఉంది, ఇక్కడ మేము మంచిగా గ్రాస్ వేసుకొని సాయంత్రం చిల్లవ్వాలనుకుంటున్నాము అన్నది మాత్రం ఒకటే ఉంటుంది. కానీ ఆ ప్లేస్లో గ్రాస్ పెట్టచ్చా పెట్టరాదా అనేది తెలుసుకోవాలి. సో గ్రాస్ అనేది పెట్టడానికి ఇప్పుడు గ్రాస్లో కూడా ఇండోరు ప్లస్ అవుట్డోరు ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చెప్పిన వెరైటీస్లో ఇవన్నీ అవుట్డోర్ అనమాట. ఇది మొత్తం అవుట్డోర్ గార్డెన్లో చేసుకునే గ్రాసెస్ వెరైటీస్ మాత్రమే చెప్పాను, ఇండోర్లో వేసుకునేది చెప్పలేదు. ఆ ఇండోర్లో ఏంటంటే మనకు మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది యూజ్ చేయరు. అది నేను ఎవరికి కూడా సజెస్ట్ కూడా చేయను అనమాట. దాంట్లో ఇంట్లో మనం ఇండోర్లో అంటే నీడలో అనమాట, నీడలో వచ్చేది ఆర్టిఫిషియల్గా పెట్టుకుంటేనే బెస్ట్. ఎందుకంటే దాని మెయింటెనెన్స్ చాలా అంటే చాలా ఉంటుంది. మనం వాటరింగ్ చేసినా కూడా ఇల్లంతా ఖరాబ్ అయిపోతుంది, అది వర్కౌట్ కాని విషయము. కాకపోతే మనము ఇంట్లో వేసుకుంటే ఒకవేళ ఇదే అవుట్డోర్ది ఇంట్లో చెట్లు ఉన్నాయి, మా ఇంట్లో చాలా పెద్ద చెట్లు ఉన్నాయి, నీడ మొత్తం గ్రాస్ మీద పడుతుంది అంటే ఆ ప్లేస్లో అసలు మీరు గార్డెనింగ్ చేసుకోకండి.
ఎందుకు చెప్తున్నానంటే చాలా అంటే చాలా మెయింటెనెన్స్ అవుతుంది. నీడ ఉన్న ప్లేస్లో గ్రాస్ అనేది చాలా హైట్గా పెరుగుతుంది. హైట్ పెరిగింది అని అంటే మీకు మెయింటెనెన్స్ పెరుగుతుంది. అవసరం లేదు మాకు మెయింటెనెన్స్ తోటి పెద్ద ప్రాబ్లం లేదు, మాకు చాలా డబ్బు ఉంది అది ఇది అనుకుంటే మాత్రం చేసుకోవచ్చు, పర్లేదు. సో దాని గురించి ఆలోచించే వాళ్ళకు మాత్రం నేను ఒకటి ఇది సజెస్ట్ చేస్తాను, అవసరం లేదు. అదే మనం ఇంట్లో స్పేస్ ఉంది, ఇప్పుడు ఈ ఏరియాలో మొత్తం గ్రాస్ ఉంది, ఈ ఏరియాలో ఒక్క ప్లాంట్ కూడా అంటే చెట్టు కూడా దీనికి నీడ అనేది పడదనమాట. చూడండి ఎంత గ్రీనిష్గా ఉంటుంది. ఇది కూర్చుంటే మొత్తం కుచ్చుకుంటుంది అనమాట, కూర్చుంటే కుచ్చుకుంటుంది. సో ఇట్లాంటి స్పేస్లలోనే మనం గ్రాస్ అనేది పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే చాలామంది గార్డెన్స్ చేసుకుంటారు, కానీ అక్కడక్కడ నాకు ఈ మొక్కలు పెట్టండి ఈ మొక్కలు పెట్టండి అని అడుగుతూ ఉంటారు అనమాట. పర్టికులర్గా అక్కడ ఎట్లాంటి మొక్కలు పెట్టుకోవాలి అంటే ఎక్కువ ఎక్కువ చిచోరగా పెరిగే మొక్కలు అంటే ఇప్పుడు ఎట్లా చెప్పాలి, ఇప్పుడు రోజ్ కానీ చామంతి కానీ మందారం కానీ ఇవైతే ఫ్లవర్ ఉంటాయో అదొక షేప్ ఉండదు. ఒక టైంలో ఫ్లవర్ వస్తుంది, ఫ్లవర్ వచ్చినప్పుడు మాత్రమే అది అందంగా కనిపిస్తుంది. ఫ్లవర్ పోయిన తర్వాత అది మొత్తం గలీజ్గా కనిపిస్తుంది. సో అట్లాంటి ప్లాంట్స్ని మనం గార్డెన్ మధ్యలో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ గార్డెన్ లుక్ అనేది పోతుంది. మనం పెట్టుకోవాల్సిన ఈ ప్లాంట్స్ వచ్చేసి కొన్ని కొన్ని ఇప్పుడు బ్లాక్ ఫైకస్ లేకపోతే సైకస్ కానీ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. దాంట్లో మీకు కింద నేను ఫొటోస్ క్లిప్పింగ్స్ ఇస్తాను, అది చూడండి. అది చాలా వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు క్రిస్మస్ ప్లాంట్ కానీ తూజాలు కానీ అట్లాంటివి ఉంటాయి. అట్లాంటివి పెట్టుకోవడం వల్ల ఏదైతే గార్డెన్ ఉందో దాంట్లో గ్రాండ్ లుక్ అనేది కనిపిస్తుంది. ఎక్కువ గార్డెన్లో ప్లాంటేషన్ కూడా ఎక్కువ చేసుకోవద్దు, అది దానివల్ల మొత్తం జతరలాగా కనబడుతుంది, మరీ గలీజ్గా కనిపిస్తుంది. సో లైట్గా ఓన్లీ గ్రీన్గా గ్రాస్ ఉండేసి దాని మధ్యలో అక్కడ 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 ఒక్కొక్క ప్లాంట్ ఉంటే సరిపోతుంది. మొత్తం నింపేయాలి అని చూడకండి, సింపుల్గా చాలా బాగా కనిపిస్తుంది. మేమైతే ఎక్కడైనా గార్డెన్ ఆర్డర్ వచ్చింది అని అంటే మేము ఎక్కువ ప్లాంట్స్ సజెస్ట్ చేయమన్నమాట. గ్రాస్ దానికి ఏదైతే సూట్ అవుతుందో ఆ ప్లాంట్స్ మాత్రమే దాంట్లో మనము ప్లాంటేషన్ చేసిస్తాము. ఫస్ట్ వచ్చేసి ఆ ప్లేస్ని మనం ఫోటో తీసుకొని దాంట్లో ఎలాగైతే మనకు కావాలో ఎలా అయితే సూట్ అవుతుందో దాన్ని డిజైన్ చేసి మనం కస్టమర్స్కి ఇచ్చేస్తాము. ఇచ్చేసిన తర్వాత వాళ్ళకు నచ్చితే ఓకే, లేకపోతే వేరే డిజైన్ చేసి చూపిస్తాము. చూయించేసిన తర్వాతనే మనం చేస్తామన్నమాట. అదే ఇప్పుడు కస్టమర్స్ ఎట్లా ఉంటారు అంటే నర్సరీ వాళ్ళు వచ్చి చేస్తే మనీ అనేది ఎక్కువ తీసుకుంటారు కావచ్చు, మేమే వెళ్ళి చేసేసుకుంటాం మాకు కూడా తెలుసు అని నార్మల్గా చాలామంది అనుకుంటారు. అట్లా అనుకునే వాళ్ళ గురించి చెప్తున్నా, ఓకే పర్లేదు చేయొచ్చు, మీరు కూడా బాగానే ఉంటుంది. కాకపోతే చూడండి, కొన్ని వీడియోస్ చూడండి ఎట్లా చేస్తే బాగుంటుందని, కొన్ని ఫొటోస్ చూడండి. ఎవరన్నా ఇంటి ముందు అంటే కొందరు చేసుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర చూసి పర్టికులర్గా ఆ టైప్లో చేసుకుంటే కొంచెం బాగుంటుంది. మన ఓన్గా ఇప్పుడు గార్డెన్ ఉంది, గార్డెన్లో ఒక జామ చెట్టు మామిడి చెట్లు అవి ఇవి పెట్టుకుంటూ ఉంటారు. అది పెట్టడం వల్ల ఆ ప్లాంట్కి కూడా అది లుక్ పోతుంది, ప్లస్ అక్కడ ఇక్కడ కింద ఉన్న గ్రాస్కి కూడా లుక్ పోతుంది. ఒకటి ఫర్ సపోజ్ ఒక గార్డెన్ తీసుకున్నాము, చుట్టుపక్కల 1-2 మొక్కలు, అది కూడా డిజైన్ మన ఆర్నమెంటల్ ప్లాంట్సే పెట్టుకొని దాంట్లో ఒక బంగవాయి ఒక ఉయ్యాల లాంటిది పెట్టుకొని, లేకపోతే కాఫీ తాగడానికో దేనికో మనం ఒకటి సెటప్ అనేది సెట్ చేసుకుంటే అది ఎంత పీస్ఫుల్గా కనిపిస్తుంది అంటే ఈవినింగ్ టైంలో మనం కూర్చుంటే కూడా కొంచెం ప్రశాంతంగా కనిపిస్తుంది. అదే గార్డెన్ లాగా మొత్తం సెట్ చేసుకుని చుట్టూరా మొత్తం మొక్కలు అంటే ఆ ఏవంటే అవి పెట్టేసిన తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే చూడగానే అమ్మ ఇక్కడ పాములు ఏమన్నా ఉంటాయేమో అని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే పాములు ఏమన్నా ఉంటాయి కూడా అన్న ఫీలింగ్ ఉన్నది వస్తుంది. అంటే ఫర్ సపోజ్ గ్రాస్లలో ఇప్పుడు మనము ఏదైతే చెప్పినామో ఇది మెక్సికన్ కానీ బర్మడా కానీ ఇంకొకటి డైమండ్ కానీ చెప్పినామో ఆ గ్రాస్లోకి పాములు అనేవి చాలా తక్కువగా వస్తాయి. ఎందుకంటే ఆ గ్రాస్లో పాములు రావు. ఫిస్కో గ్రాస్లోకి పాములు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చూపుకు అట్లనే ఉంటుంది కానీ ఫిస్కో గ్రాస్కి దీనికి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇది ముళ్ళుల్లాగా ఉంటుంది, అది కుచ్చుకుంటూ ఉంటుంది అనమాట. సో దాని స్కిన్కు పడదని చెప్పేసి దానికి పాములు అనేది రావు ఆల్మోస్ట్. ఇంకా చాలామంది ఏమనుకుంటారంటే మా ఇంట్లో గార్డెన్ చేసుకుంటే దోమలు వస్తున్నాయి, మస్కిటోస్ ప్రాబ్లం బాగా అవుతుంది అంటారు. అసలు గ్రాస్కి ఆ గార్డెన్కి దోమలకి ఎటువంటి సంబంధము ఉండదు. ఒకవేళ దాంట్లో ఉన్నా కూడా అది ఆడ ఎనాఫిన్ దోమలు అయ్యి ఉండవు. ఓన్లీ రసం దాగే మొగ మస్కిటోస్ మాత్రమే ఉంటవి. అవి మనం కుట్టినా పెద్ద ప్రాబ్లం కాదు, జస్ట్ దద్దుర్లలాగా వస్తుంది, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో గార్డెన్ బయట మనకు కుట్టిన దోమలతోటే మనకి ఏదైనా ప్రమాదం ఉంటుంది కానీ గార్డెన్ లోపల కుట్టిన దోమలతో మాత్రం ఎటువంటి ప్రమాదం ఉండదు, అయినా ప్రాబ్లం లేదు. సో ఇది క్వశ్చన్ నన్ను చాలామంది అడుగుతున్నారు కాబట్టి దీన్ని నేను ఈ వీడియోలో క్లియర్గా నేను చెప్దామని అనుకున్నాను. సో వీడియో మాత్రం ఇంతే. ఏదన్నా మీరు ఆలోచించే ముందు అంటే గార్డెన్ చేసుకుందాం అన్న ఆలోచన ఉండి ఉంటే మాత్రము సో ఇవన్నీ ఆలోచించేసి మాత్రమే చేసుకోండి అని చెప్తున్నాను. సో వీడియో మాత్రము ఇంతవరకే అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.